ఈరోజు ప్రతిష్టాత్మకమైన రైతు భరోసా కార్యక్రమానికి మన జిల్లాలో ప్రారంభిస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఇన్ఛార్జ్ మంత్రులు సుచరితమ్మ గారికి, అలాగే మంత్రివర్యులు కన్నబాబు గారికి, గౌతమ్ రెడ్డి అన్న గారికి, ఇంకా పెద్దలు వైవి సుబ్బారెడ్డి అన్న గారికి, అలాగే శ్రీధర్ అన్న గారికి, వరప్రసాద్ అన్న గారికి, రామనారాయణ గారికి, ఇంకా పెద్దలు రాజ్యసభ సభ్యులు ప్రభాకర్ అన్న గారికి, అలాగే పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ అన్న గారికి, బల్దుర్గా ప్రసాద్ అన్న గారికి, ఇంకా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, మేకపాటి చంద్రశేఖర్ అన్న గారికి, అలాగే సంజీవన్ గారికి, ప్రతాప్ అన్న గారికి, కలెక్టర్ గారికి, ఇంకా అధికార యంత్రాంగానికి, ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రాష్ట్రంలోనే ఈరోజు రైతాంగానికి సంబంధించి ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం రైతు భరోసా కార్యక్రమం. ఏదైతే పాదయాత్రలో రైతాంగానికి సంబంధించి యాభై వేల రూపాయలు ఇస్తాను, నాలుగు సంవత్సరాల పాటు పెట్టుబడి రీతిగా పన్నెండున్నర వెయ్యి ఇస్తానని చెప్పిన మన ముఖ్యమంత్రి ఏదైతే ఎన్నికలు వచ్చి అయిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత నాలుగు సంవత్సరాలు కాదు ఐదు సంవత్సరాలు పన్నెండున్నర వెయ్యి ఇస్తానని చెప్పాడు. కానీ ఈరోజు రైతు భరోసా కార్యక్రమం రోజున ఇంకొక వెయ్యి రూపాయలు పెంచి పదమూడున్నర వెయ్యిన చేసిన గొప్ప మనసున్న నాయకుడు, మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి తండ్రికి తగ్గ తనయుడిగా, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఈ రోజు మరోసారి నిరూపించుకున్నాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ రాష్ట్రంలో మనందరం కూడా చూస్తా ఉన్నాం, మా ఒక మనసున్న రాజు ఉంటే ఆ భగవంతుడు సైతం కరుగుతారు. ఈ రోజు రాష్ట్రం అంతా కూడా ఏ డ్యామ్ చూసినా కూడా నీళ్ళతో కలకలలాడుతూ ప్రతి జిల్లాలో కూడా ఈ రోజు వర్షంతో ప్రతి రైతాంగం, ప్రతి రైతు ముఖంలో కూడా ఈరోజు చిరునవ్వు చూస్తా ఉన్నాం. ఈ రోజు ఏదైతే డ్యాములు చూసుకుంటే ఈ రోజు రికార్డు బ్రేక్ చేయాలన్నా, రికార్డు స్థాపించాలన్నా కూడా ఆ కుటుంబానికే చెల్లుతుంది. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రైతాంగం కోసం చేశాడో ఈసారి పులిచింతల మొట్టమొదటిసారిగా నలభై ఐదు టీఎంసీ పూర్తి సామర్థ్యంతో నిలిపిన సంఘటన ఈ ఒక్క ముఖ్యమంత్రి పెట్టిన పాదం తర్వాత అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే కాకుండా మన జిల్లాలో సోమశిల వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిది టీఎంసీ అయితే రెండు వేల ఎనిమిదిలో డెబ్బై మూడు టీఎంసీ నిల్వ చేసుకోగలిగాం. కానీ మొట్టమొదటిసారిగా డెబ్బై మూడు దాటుకొని డెబ్బై ఐదు టీఎంసీకి దగ్గరలో పెట్టిన సంవత్సరం ఈ సంవత్సరం అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఇదే జిల్లాలో ఒక మాట మాట్లాడాడు. ఏమనంటే నా వల్లే జలాశయాలు నిండాయి, నా వల్లే జలాశయాలు నిండాయి అని చెప్తా ఉన్నాడు. చాలా సంవత్సరాల తర్వాత నాకు తెలిసి చంద్రబాబు నాయుడు నిజం మాట్లాడాడు. ఎందుకంటే ఐదు సంవత్సరాల దరిద్రమైన బాధని రాష్ట్ర రాష్ట్రంలో అధికారంతో పోతే ఒక్క డ్యాము నిండలా, వర్షము లేదు. ప్రజలందరూ ఆయన సాగనంపి ఒక మనసున్న మహారాజును ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈ రాష్ట్రంలో డ్యాములు ఎలా కలకలలాడతాయి, రైతాంగ ముఖంలో చిరునవ్వు ఎలా ఉంటుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలు ఆ మాజీ ముఖ్యమంత్రికి ఈరోజు చూపించడం జరిగిందని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ రోజు ఈ రోజు చూసాం రైతు భరోసా కార్యక్రమాన్ని nellore జిల్లాలో ఒక ప్రతిష్టాత్మకంగా ఓపెన్ చేస్తుంటే హెలికాప్టర్ ల్యాండ్ అయిందో లేదో, గోదావరి జిల్లాలో మోపాడో లేదో వర్షం కుంభ వర్షం కురిసింది. అది ఒక నాయకుడు, ఒక మనసున్న రాజు ముఖ్యమంత్రి అయితే ఎలా ఉంటారని చెప్పేదానికి. ఈ రోజు ఏ జన్మలో నేను పుణ్యం చేసుకున్నానో నాకు తెలియదు, నా తల్లిదండ్రులు ఏం పుణ్యం చేసుకున్నారో తెలీదు. ఒక మనసున్న రాజు ముఖ్యమంత్రిగా ఇన్ని డ్యాములు నిండుతూ కోట్లాది మంది రైతాంగం సంతోషంగా ఉంటే దాంట్లో ఇరిగేషన్ శాఖ మంత్రిగా నాకు ఒక చిన్న అవకాశం కల్పించిన మా దైవం కలకల ఉండాలని చెప్పి ఈరోజు అందరి ముందు కూడా తెలియజేస్తా ఉన్నా. చిట్ట చివరిగా ఈరోజు ఈ జిల్లాలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ జిల్లాకు వచ్చాడు. ఈరోజు మీ అందరి ముందు, ఇన్ని వేలాది మంది ముందు ఒక అవకాశం నాకు వచ్చింది. నా నేను నా ఇది వ్యక్తం చేసుకునేదానికి. స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ జిల్లాలో ఏ బీసీకి ముఖ్యమంత్రి వల్ల చరిత్రలో ఇంకొక యాభై సంవత్సరాల తర్వాత ఈ జిల్లాలో మొట్టమొదటి బీసీ మంత్రి ఎవరు ఇచ్చారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని చెప్పి గర్వంగా చెప్పొచ్చు. అది యాభై సంవత్సరాల తర్వాత ఆ మంత్రి ఎవరంటే ఒక చిన్న పేజీ ఈ జిల్లాలో anilkumaryadav ఉందంటే నిజంగా నా జన్మ ఇంతకన్నా ఏం కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నా తండ్రి పైన ఉన్నాడు, నా తల్లి ఇక్కడ ఉంది. నా కన్న తల్లి తండ్రులు సాక్షిగా చెప్తున్నా, నా కంఠంలో ఊపిరినంత వరకు, నా కంఠంలో ఊపిరినంత వరకు జగనన్నకి ఒక సైనికుడిగానే ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ భగవంతుడు ఆ భగవంతుడు ఇంకొక జన్మంటూ నాకు ఇస్తే, ఆ భగవంతుడు ఇంకొక జన్మంటూ ఇస్తే నా దైవానికి ఒక అనుచరుడిగా ఉంటానని చెప్పి, ఆ అనుచరుడిగా ఈ అవకాశం ఇవ్వమని చెప్పి ఎప్పటికీ కూడా ఆ దైవాన్ని కోరుకుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, నా జన్మలో ఇంతకన్నా నాకేం కావాలని కూడా లేదు. చాలు. ఎమ్మెల్యే చేశాడు, ఈ జిల్లాలో బీసీ మంత్రిగా చేశాడు. నాకు తెలుసు ఎంత ఇబ్బంది ఉంటుందో. ఇంతకన్నా నేను కోరుకునేది ఏం లేదు, ఇంకేం చాలా సంతోషం నాకు. ఇంతకన్నా ఆయన అనుచరుడిగానే నాకు ఈ మంత్రి ఎమ్మెల్యే కన్నా కూడా జీవితంలో జగనన్న అనుచరుడు భక్తుడు అని చెప్తేనే నాకు గర్వంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా.
ఈరోజు అందరికీ కూడా ఈ జిల్లాలో ఇరవై మూడో తారీఖు తర్వాత ఈ జిల్లాకు సంబంధించి ఐదు సంవత్సరాలు అయిపోయింది. ప్రతి ఒక్క ఎకరాకి ఆయకట్టించి నీరు అందించి ప్రతి ఆయక ఎకరాకి ఆయకట్టున్న ఎకరాకి ఈ జిల్లాలో నీరు అందించబోతున్నాం జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు చాలా చూడాలి. దాదాపు ఇంకా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల పాటు జగనన్న ముఖ్యమంత్రిగా ఉండాలి. ఈ రాష్ట్రంలోకి ఎవరికి అవకాశం లేదు. ఎవరైనా గిచ్చుకున్నా ఇంకా లే, అయిపోయింది అని అంత తెలియజేసుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ జన్మాంతం రుణంగా ఏం చేసినా నాకు రుణం తీర్చుకోలేను అయింది, కానీ ఆ జన్మాంతం కూడా నిజంగా చెప్తున్నా ఆయనకి సేవకుడిగానే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటున్నా.
గౌరవ వ్యవసాయ శాఖ.